నా పేరు సోములు. నేను గత 100 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నా. ఒక్క వీడియో వైరల్ అయితే లేదు. అందువల్ల నాకు ఒకవైపు దగ్గు, మరొక వైపు జ్వరం. నా అనారోగ్యానికి చెల్లించక తప్పదు భారీ మూల్యం డోలో 650. ఆటగాడు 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 మామూలుగా ఉండదు. మనం అంతో పెట్టుకుంటే ఏమనుకుంటున్నారు? ఎలా ఇచ్చా బాగా ఇచ్చా కదా మరి అంతే. అప్పుడప్పుడు ఇయ్యాల అక్కయ్యా. మీకోసం అయితే ఒక అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఏంటంటే అక్కినేని నాగార్జున గారు మాదాపూర్లో నిర్మించినటువంటి N convention hall కూల్చివేతకు గురైనట్టుగా తెలిసిందనమాట. అయితే దీనిపై స్పందించినటువంటి నాగార్జున గారు కోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. బట్ ఈ స్టే ఆర్డర్ వచ్చేలోపే దీన్ని కూల్చేయడం జరిగింది. బట్ ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఘాటు విమర్శలు చేసినట్టుగా తెలుస్తుంది. హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథన్ గారు లేదు లేదు ఇది పక్కా కబ్జా చేయడం జరిగింది. తమ్మిడి చెరువుపై ఇది దగ్గర దగ్గర ఎకరం 12 గుంటలు వచ్చేసి FTL ఉంది, 2 ఎకరాల 18 గుంటలు వచ్చేసి బఫర్ జోన్ లో ఉంది. సో అందువల్ల ఇది యాక్చువల్గా అయితే చెరువుకు సంబంధించినటువంటి ల్యాండ్, అందుకే దీన్ని కూల్చివేయడం జరిగింది అనమాట. అంతేకాకుండా గత ప్రభుత్వంలో నిర్మాణాలు చేపట్టడానికి వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి పర్మిషన్స్ కూడా HMDA నుంచి రాలేదు. సో అందుకే ఇది అక్రమ కట్టడం. దీంతో ఇది ఒకటని కాదు, దీంతో పాటు అక్రమ కట్టడాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నింటిపై కూడా హైడ్రా పంజా విసురుతుందని చెప్పేసి ఆయన ఘాటుగా సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా నాగార్జున గారు చెప్పేది ఏంటంటే, నేను కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చినా కూడా వీళ్ళు ఏమాత్రం వినకుండా వీళ్ళు కూల్చేయడం జరిగింది. మాకు ఎలాంటి ఇంటిమేషన్, ఎలాంటి నోటీసులు కూడా రాకుండా కూల్చివేయడం కరెక్ట్ కాదు. సో అదే విధంగా చట్టానికి విరుద్ధంగా కోర్టుకి వ్యతిరేకంగా వెళ్తుంది అనమాట ఈ ప్రభుత్వం. అందుకే ఈ తీరు బాగాలేదు, నేను ఏదున్నా కూడా కోర్టులోనే తెలుసుకుంటా అని చెప్పేసి ఘాటుగా విమర్శించినట్టుగా తెలుస్తుంది అనమాట. ఎనివే మరి చూడాలి ముందు ముందు ఏమవుతుంది, ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది అనేది వెయిట్ అండ్ సీ. చుట్టుపక్కల బఫర్ జోన్ ఏంటి, FTL land ఏంటిది, ఇంకా 111 ఏంటి అనేది అన్ని విధాలుగా కొంచెం భూములకు సంబంధించినటువంటి జోన్లకు సంబంధించినటువంటి అవగాహన తెలుసుకున్న తర్వాతనే ముందెళ్ళాలని చెప్పేసి నాది ఒక చిన్న విన్నపం అనమాట. ఓకేనా? వింటారు కదా, నాకు తెలిసి మీరు వింటారు. వినలేదనుకో బకెట్లో కాలేసినట్టే అంతే. ఆటగాడు ఆటగాడు. Anyway thank you so much listeners అందరికి. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగడు వాయిస్తూ మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికి సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.